Welcome to SN Channel. Telangana ప్రభుత్వం కేబుల్ ఆపరేటర్ల కోసం నోటిఫికేషన్ జారీ చేసింది. టీ ఫైబర్లో ఎల్సీఓలో భాగస్వామ్యం. ఇంటింటికి internet, cable, OTT, remote computer, ఇతర ఈ గవర్నెన్స్ సేవలు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా టీ ఫైబర్ను తీసుకొచ్చింది. ఇందులో లోకల్ కేబుల్ ఆపరేటర్లను భాగస్వామ్యం చేసేందుకు సంస్థ ఎండీ నోటిఫికేషన్ జారీ చేశారు. టీ ఫైబర్ ద్వారా లోకల్ కేబుల్ ఆపరేటర్ కోసం దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. గ్రామం, మండల, జిల్లా కేంద్రాల్లో టీ ఫైబర్ టెలికాం నెట్వర్క్ ఎక్విప్మెంట్ల నిర్వహణ, భద్రత, రక్షణ, కేబుల్, ఐపీటీవీ, బ్రాడ్బ్యాండ్, ఇతర విలువ ఆధారిత సేవలకు అప్లికేషన్ ఆహ్వానిస్తున్నట్టు ఎండీ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. రెవెన్యూ షేరింగ్ ప్రాతిపదికన ఇంటింటికి నెట్ అందించేందుకు సంబంధిత సేవల్లో అర్హత, అనుభవజ్ఞులైన లోకల్ కేబుల్ ఆపరేటర్ను అప్లై చేసుకోవాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా 28,000 మందికి అవకాశం ఇస్తున్నట్టు సంస్థ ఎండీ వెల్లడించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.